హాయ్ హలో అందరికీ welcome అండి. ఈరోజు వచ్చేసరికి నేను తలకాయ కూర అనేది ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది పిన్ టు పిన్ చెప్తాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా ఘాటు అవన్నీ తక్కువగా ఉన్నాయి, స్పైసీ కూడా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేస్తానో చూద్దాం, చూపిస్తాను పదండి. ఇది వచ్చేసరికి నేను లేత తలకాయలు 2 కొట్టించుకొని వచ్చానండి. వీటిని ముందు కడుక్కున్నాను, ఎందుకంటే మనకి అక్కడ నీట్గా అనేది చేసేవారు. మనం ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా చేసుకోవాలి. పల్లెటూరులో అయితే శుభ్రంగా చేసేస్తారు, సిటీల్లో అయితే శుభ్రంగా చేసేవారు. ఈ కడిగిన ముక్కల్ని ముందుగానే ఒక చిన్న కళాయి తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను పసుపు. దాంట్లోకి ఉప్పు, కల్లుప్పు వాడండి. కల్లుప్పు అయితే ముక్కగా పట్టిద్ది, బాగుండిద్ది. నాకు కల్లుప్పు దొరకపోయేసరికి సాల్ట్ ఉప్పు వేసాను. మరిగిన తర్వాత ఇదిగోండి లైట్గా గ్రీన్ కలర్లో అనేది తల అది ఉడికేటప్పుడు లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది. నేను పసుపు ఎక్కువ వేయటం వల్ల గ్రీన్ అనేది కనిపించలేదు. బాగా ఒక హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 7 నుంచి 5 నిమిషాలు ఉడికిస్తే మీకు ఆ గ్రీన్ కలర్ అనేది బాగా వస్తూ ఉండిద్ది. చూడండి ఇక్కడ బుడక బుడక ఇదిగోండి లాస్ట్కి పొంగు వచ్చింది. ఒక పొంగు వచ్చిన తర్వాత చాలు, ఆపేసి దీన్ని పక్కన పెట్టుకోవటమే. వీటిని దించి కడిగేయాలండి. కడిగి ముక్కలు సపరేట్ చేసుకోవాలా, ముక్కలను కూడా మళ్ళీ కడగాల. వీటిలోకి ఈ లోపల మనం ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకోండి ఉల్లిపాయలు వచ్చేసరికి మీడియం సైజు వచ్చేసరికి 3 కట్ చేశాను. ఇవి మొత్తం ఏమండి, ఇది సపరేట్గా ఇంకో కూర కూడా చేస్తున్నాను, అది లాస్ట్లో చెప్తాను ఏం కర్రీ అనేది. 3 టమాటాలు తీసుకున్నాం మీడియం సైజు, 4 పచ్చిమిర్చి. ఇది వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, కొత్తిమీర గార్నిష్ కోసం లాస్ట్లో. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ ముందుగా ప్రిపేర్ చేసుకొని మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఇంతకుముందు చేసిన ఫుడ్ ఐటమ్స్లో కూడా అప్పటికప్పుడు హడావుడిగా అన్నీ చేసిన తర్వాత మీకు చూపించాము. ఇదిగోండి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూడండి, సైడ్ లంపటి మధ్య మధ్యలో కూడా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఇంక ఇలా వస్తే చాలు, ఇంకా ఆపేసుకోవటమే. ఇది ముక్కలు సపరేట్ చేసుకున్నాం ఇప్పుడు. ఇంకోండి కడిగేసి ముక్కలు సపరేట్ చేశాను. మనకు కర్రీకి తగ్గట్టుగా ఒక చిన్న కళాయి తీసుకున్నాను, అంటే దబరా లాంటిది. దాంట్లోకి వచ్చేసరికి 10 టేబుల్స్ ఆయిల్ వేసాను, 10 టేబుల్ స్పూన్లు. నా దగ్గర ఉన్న స్పూన్ వచ్చేసరికి కొంచెం పెద్దదే, దానికి 1 స్పూన్ వచ్చేసరికి 3.5 ఆయిల్ వచ్చింది ఒక గంటతోనే.
ఎలా చేస్తున్నానో చూసి చేసుకోండి, మీకు కూడా బెస్ట్ బాగా నచ్చిద్ది. ముదురుదైతే కనుక కొంచెం ఎక్కువసేపే చేయాలండి బాయిల్ అనేది. వాటర్ కూడా కొంచెం ఎక్కువ పోసుకోవాలి, అవి కూడా చెప్తాను. ఇంకోండి 3 టేబుల్స్ అంటే ఈ ఆయిల్ది వేరు కదా గంట, అది వచ్చేసరికి 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వీటిలోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటో, మిర్చి అవి వేసుకున్నామండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చేతంబటే పెట్టుకున్నాను అన్నీ వరుసగా వేయటానికని. ఉప్పు, కారం, పసుపు. పసుపుతో అయితే అయిపోయింది పని, ఇంకా పసుపుతో పని లేదు ఇప్పుడు. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడరు ఇవన్నీ అవసరమే, అందుకే చేతంబడి పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ మొత్తం వేయట్లేదండి, ఇది ఇంకో కర్రీ చేయాలని చెప్పాను కదా, దానికోసం. అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, అంటే ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాను. వచ్చేసరికి ఆ ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ వీడియో పెడతాను. ఇవి ఉల్లిపాయలు మాగుతుండగానే కొంచెం పసుపు వేసింది మావిడ. నేనైతే పసుపు అవసరం లేదనుకున్నా కానీ పసుపు అవసరమైన వేసింది. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసామండి. కరివేపాకు అనేది your choice, కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దు, ఇగ్నోర్ చేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నామండి దీంట్లోనే ఒకేసారి 1 టేబుల్ స్పూన్, 1.5. ఇవన్నీ బాగా తిప్పుతూ ఉంటున్నాం. ధనియాల పౌడర్ అయితే ఇంకా వేయలేదు, జస్ట్ పట్టుకున్నాం కానీ వేయలేదండి. వేసేది ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ దీంట్లో యాడ్ చేస్తాను. ధనియాల పౌడర్ ఇప్పుడు వేసాము. దాని తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ వచ్చేసరికి 2 టేబుల్ స్పూన్లు వేసాం. గరం మసాలా వచ్చేసరికి 1.5 టేబుల్ స్పూన్లు వేసాం. మామిడి కూడా చేత్తో వేయటం అలవాటు, స్పూన్లు అయితే వాడదు. చేత్తో వెళ్తేనే కొంతమందికి కొలత పరిమాణం అనేది తెలిసిద్ది. ఎక్కువగా అయితే స్పూన్తో వేసే వాళ్ళకి ఏంటంటే మనకు వీడియో తీసే వాళ్ళకి, మీకు చూసే వాళ్ళకి బాగా అర్థమైద్ది. స్పూన్తో వేస్తే. ముక్కలు అనేవి వేసుకున్నాము. ముక్కలకి ఇప్పుడు మనం వేసుకున్న మసాలా మొత్తం పట్టేదాకా తిప్పుకోవాలండి. మొత్తం మామిడైతే పైకి కిందకి ఎగరేసింది, గంటతో తిప్పింది. చూసారుగా, ఇలా కలుపుకున్నాము. ఇలా కలుపుకున్న తర్వాత మనకి సాల్ట్ ఉప్పు అనేది 2 టేబుల్ స్పూన్లు వేసాము. అంటే ఈ స్పూన్ పెద్దదండి, అందుకని 2 టేబుల్ స్పూన్ అని చెప్తున్నా కొలత పరిమాణం ప్రకారం. కారం వచ్చేసరికి 3 టేబుల్ స్పూన్లు వేసాం. ఇది కూడా గంట పెద్దనండి. ఉప్పు అనేది ఇందాక మనం ఫస్ట్ స్టార్టింగ్లో ముక్కలు ఉడికేటప్పుడు వేసాం కదండి, అందుకని ఇక్కడ ఉప్పు అనేది తగ్గించాము. ముక్కకు ఆల్రెడీ ఉప్పు పట్టి ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఘాటు ఎక్కువగా, మంట ఎక్కువగా కావాలనుకుంటే 4 టేబుల్ స్పూన్లు వేసుకోండి కారము. ఇక్కడ వచ్చేసరికి వాటర్ పోసాము. వాటర్ వచ్చేసరికి లీటర్ పోసాను. ఇది లేతది కాబట్టి లీటర్ పోసాను. కొంచెం ముదురుది, తలకాయ ముదురుది అనుకోండి, 1 లీటర్ మీద పావు లీటర్ ఎక్స్ట్రా పోసుకోండి. ఎందుకంటే తలకాయలోది మొత్తం ఉడికి ఆ గుజ్జు అనేది బయటికి రావాలి అంటే బాగా ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిందే. ఎంత బాగా ఎక్కువగా కుక్ అయితే అంత బాగుండేది కూర మాత్రం, అంత టేస్ట్ వచ్చింది. వాటర్ పోసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టానండి నేను. ఒక హాఫ్ అన్ అవర్ దాకా హై ఫ్లేమ్లో పెట్టాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్క, లవంగం, దాల్చిన చెక్క ఇవి వచ్చేసరికి 3 చెక్కలు చిన్న చిన్న ముక్కలు చేసా. లవంగాలు ఒక 5, మిరియాలు వచ్చేసరికి ఒక 10 దంచి లైట్గా దంచాను. ఇవి వచ్చేసరికి దాంట్లో వేసా. ఇవి ఎందుకు వేసానంటే మంచి ఆరోమా ఫ్లేవరు బాగా రుచిగా ఉండిద్ది, అందుకని ఘాటు కోసం వేసాను. మటన్ కర్రీ అయితే సూపర్గా ఉందండి. మా చిన్న కొడుకు కానీ పెద్ద కొడుకు కానీ తిన్నారు. ఎందుకంటే స్పైసీ తక్కువగా ఉంది, ఘాటు కూడా తక్కువగా ఉంది. వీటిలో ఏమన్నా కొంచెం ఎక్స్ట్రా అయితే ఘాటు స్పైసీ ఎక్కువ అయిద్ది. తలకాయ ముదిరిన దాంట్లో కొంచెం స్పైసీగా వేసుకుని సూపర్గా ఉండిద్ది. అంతే అండి, కర్రీ అనేది అయిపోయింది. టేస్ట్ కోసం మావిడే చేసింది కాబట్టి మావిడే తీసింది, నేను వీడియో తీస్తున్నా. ఇది వచ్చేసరికి బ్రెయిన్ ఫ్రై. ఇది వచ్చేసరికి నెక్స్ట్ వీడియోలో పెడతా. Thank you for the watching. Please do subscribe. Thank you. Bye bye. Next video కలుద్దామండి. See you.